ఈరోజు దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశం అనేది ఏర్పడింది. జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగుల సమస్యలపైన మనం లీడర్లతో అనేక అంశాల గురించి ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయేటువంటి వికలాంగుల దినోత్సవాన్ని కూడా మనం దివ్యాంగుల కోసం అందరం మంచిగా జరుపుకోవాలని కూడా దాని గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. జిల్లాలో లీడర్లందరూ సహాయ సహకారాలతో ఈ ప్రోగ్రాం కూడా చక్కగా ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను అందరికీ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ప్రధానంగా కూడా మన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మన మండలంలో ఉన్నటువంటి రెండు మండలాలు మండల అధ్యక్షులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా రేణిగుంట మండల అధ్యక్షుడు చాంద్ బాషాని కూడా ఈరోజు మండల కమిటీలో నియమించడం జరిగింది. ఈరోజు నూతనంగా అతను రేణిగుంట మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. తర్వాత ఎర్రవారిపాలెం నందు మన వై గోపి తన్ని కూడా ఈరోజు నూతనంగా మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. కనుక ఈరోజు ఈ రెండు మండలాలు మనం మండల మండల అధ్యక్షులను నియమించడం జరగడమే కాకుండా రాబోయే రోజుల్లో ప్రతి మీటింగ్ కూడా ఒక మండలానికి ఒక అధ్యక్షుని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దివ్యాంగుల కోసం ప్రతి ఒక్క మండలంలో ఉండే దివ్యాంగులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. అదేవిధంగా మా జిల్లా లీడర్లను కూడా ఈరోజు నేను అందరికీ తెలియ తెలియజేశాను. ఎవరు కూడా మన వికలాంగులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ మంచి జరిగే విధంగా మనం అంతా ప్రోత్సహించాలి. ఈ సేవా కార్యక్రమాల్లో మనం అందరం ముందుండాలని కూడా వాళ్ళకి గట్టిగా తెలియజేయడం జరిగింది. నేను తిరుపతి జిల్లా దివ్యాంగుల సేవా సమితి కమిటీలో ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈరోజు సమావేశంలో ఉన్నాను. కనుక దివ్యాంగులందరూ కూడా మన సమస్యలు ఏమన్నా ఉంటే జిల్లా కమిటీతో మీరందరూ సహకరించి వాళ్ళతో మాట్లాడి మీ సమస్యల గురించి మీరు తెలుసుకునే విధంగా కూడా నేను దివ్యాంగులందరినీ కోరుచున్నాను. Thank you.